మళ్ళీ చేయదు సార్, మీరు విషయం చెప్పండి ముందు. మీ నాన్నగారు పేరు చెప్పండి.
చెప్పారు కదా స్టీఫెన్ పాల్ అని, మా నాన్న పేరు కూడా అదే.
మీ మమ్మీ తెలంగాణ,
ఆ, ఆ?
మీ మమ్మీ తెలంగాణ నుంచి పుట్టావు కదా నువ్వు. మీ పేరు, మీ మమ్మీ పేరు చెప్పు. నువ్వు నరసరావుపేట
ఏమండి మీరు మీ దగ్గర ఒక మర్యాద కూడా లేదండి. ఒకడు ఫోన్ చేసినప్పుడు పక్కకు ఆపి ఫోన్ చేయటం అనేది మర్యాద. నువ్వు ఫోన్ లో మీరు ఎక్కడికో జర్నీలో పోతా ఉన్నారు, మీరు మాట్లాడుతున్నారు, మాకేం సరిగ్గా వినిపించవట్లా.
నీలాంటి మర్యాద గల వాళ్ళ గురించి నేను టైం వేస్ట్ చేసుకొని ఇంతసేపు మాట్లాడుతానే మీ మమ్మీ చేసుకున్న సుపుత్రం, మీ మమ్మీ పుణ్యం, మీ మమ్మీ చేసుకున్న పుణ్యాత్మ, మీ డాడీ గారు కలిసిన శుభవేళలో నేను
నీ పెళ్ళం చేసిన వ్యభిచారం కూతురు పుట్టారు, నీ కొడుకులు పుట్టారు, నంజా కొడక, నీ అమ్మ బోకు నా కొడక.
ఆగా ఆపో, ఇగో వద్దు మత్తయ్య గారు ప్లీజ్ ఆగండి సార్, మీరు ఆగండి సార్, సింహ గారు ప్లీజ్.
ఓకే రైట్, మాట్లాడండి నంజోడితో.
వద్దు వద్దన్నాగా వద్దు, దానివల్ల ఉపయోగం లేదు మనకి. సార్ మత్తయ్య గారు మీరు కొంచెం పక్కకు ఆపుతారా, లేదంటే మీరు ఏదో టైం చెప్తే ఆ టైం చేస్తామండి. ఆ ఏమండి?
ఎప్పుడు కలుద్దాం, ఎప్పుడు కలుద్దాం చెప్పండి.
అదే సార్, మీరు ఎప్పుడు ఫోన్ చేయమంటారు మమ్మల్ని చెప్పండి,
ఎప్పుడు కలుద్దాం చెప్పండి.
కలుద్దాం. మీరు ఎప్పుడు ఫోన్ చేయమంటారు చెప్పండి.
త్వరలో కలుస్తామా?
ఆ
త్వరలో కలుస్తామా?
ఎక్కడా?
మేరీ కుమారుడా, మేరీ కుమారుడా, ఎప్పుడు కలుస్తాం మనం చెప్పు.
ఇప్పుడు మీరు ఆపి నాకు ఫోన్ చేస్తే బెటరు, నాకు సరిగా వినిపించట్లా, మీరు మాట్లాడే వాయిస్ అస్సలు వినపట్లేదు మత్తయ్య గారు ప్లీజ్.
ఎక్కడ కలుద్దాం చెప్పు.
ఆ
మేరీ ఎక్కడ కలుద్దాం చెప్పు.
కూకట్పల్లి శ్మశానం దగ్గర వచ్చాయి,
స్టీఫెన్ పాల్ పుత్ర,
కూకట్పల్లి శ్మశానం దగ్గర వచ్చారా?
నువ్వు ఆగ్రా మధ్యలో ఆయన
ఒరే నంజోడక నేను అడిగి చెప్తాను కదరా, ఎక్కడ కలుద్దాం అంటే చెప్పాను కదరా, ఏదో ఎరుపుగా ఆయన ఆయన కూకట్పల్లి శ్మశానానికి వచ్చారా నంజావాడక అని చెప్పి అంటున్నా నేను.
ఆయన మీ అమ్మకి ఆయన ఆయన ఆయన
నీ అదేరా నీ పిల్లాన్ని అంత పాస్టర్లకి పంపించి చేయించుకుంటున్నా కదరా నంజావాడక.
అరే మత్తయ్య గారు సార్, మీరు ఆ సింహ గారు ఎందుకండి బూతుల వల్ల ఏంటి ఉపయోగం మనకి?
కూకట్పల్లి శ్మశానం దగ్గరకు వచ్చారా?
ఆయన తిడుతున్నాడు, మీరు తిడుతున్నారు, వాటి వల్ల ఉపయోగం లేదు.
శ్మశానం దగ్గరకు వచ్చాయి.
వీళ్ళు ఏంటంటే సార్ మీకు చెప్పేది వినండి సింహ గారు, ఒక మాట చెప్తాను. వీళ్ళకి మ్యాటర్ వీక్.
నేను మాట్లాడి మీరే మాట్లాడండి.
వీళ్ళు ఏమంటారు, కేసులు అంటారు, లేదంటే వీళ్ళు క్రైస్తవులు అయి ఉండి మళ్ళీ రిజర్వేషన్ అనుభవిస్తారు, మళ్ళీ ఏంటి ఎస్టీ ఎస్టీ వాడతారు. ఎస్టీ వాడు ఇప్పుడు ఎస్టీ, ఇప్పుడు ఒక ఎస్టీ వాళ్ళు వర్గం వాళ్ళు క్రైస్తవులు అయిన తర్వాత బిసిసి అవుతారు, అది ఉపయోగించుకోరు. మళ్ళీ మతం మారినాక కులం మార్చుకోరు. మళ్ళీ ఇలాంటి కేసులు అంటారు, అట్లా అవి అంటారు. వీళ్ళు లీగల్ గా ఇప్పుడు మనల్ని ఏంటంటే వీళ్ళు వీళ్ళు వాస్తవంగా సిద్ధాంతపరంగా ఎదుర్కోలేక వీళ్ళు వ్యవస్థలను వాడుకుంటూ హిందూ సమాజాన్ని నాశనం చేయడానికి పూనుకున్నారు వీళ్ళు. కాబట్టి మనం జాగ్రత్తగా వీళ్ళని ట్రాప్ చేయాలి. కానీ
ఇప్పుడు రెండవ పని ఏందిలే బాబు, జాగ్రత్తను ట్రాప్ చేద్దాం. కానీ నువ్వు అన్నట్టుగా హిందూ సిద్ధాంతాన్ని మేము ట్రాప్ చేస్తున్నావా, మేము రిజర్వేషన్ అనుభవిస్తున్నావా, అవన్నీ కూడా మనం పరిశీలించుకుందాం, త్వరలోనే కలుద్దాం, ఓకేనా?
సార్ మత్తయ్య గారు ఒక ప్రశ్న జవాబు చెప్పండి.
బాబు
ఎవరైనా ఒక ఎస్టీ ఎస్సీ సోదరులు మతం మారినాక బీసీసీ అవుతారా అవరా?
వానికి చెప్పరా, వాడు మీ ఆయనకి చెప్పరా, మీ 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 అమ్మలు ఆయనకి చెప్పరా చిన్నగా. వాడి పేరు చెప్పమనరా ఫస్ట్ ప్రశ్న అడిగే పేరు,
సార్ సార్ మత్తయ్య గారు మిమ్మల్ని మర్యాదగా అడుగుతున్నారు, మళ్ళీ మీరు బూతులు మాట్లాడుతున్నారు. మీరు ఎలా క్రైస్తవులు అయ్యారో, మరి మీరు క్రైస్తవ సమాజానికి మీరు ఎలా లీడర్ అయ్యారో నాకు అర్థం కావట్లా.
నీ పేరు నేను లీడర్నా పీడర్నా తర్వాత చూస్తున్నాను, కానీ ఫస్ట్ మీ పేరు చెప్పకుండా తెలివిగా ప్రశ్నలు అడిగి వీళ్ళు వాళ్ళు అంటున్నారు కదా.
ఏమండి, నేను బైబిల్ అడగడం తప్ప అండి? ఇప్పుడు దావీదు కుమారుడిని దావీదు భార్యల దగ్గర పండబెడితే ఆ దావీదు భార్యలు పడే క్షోభ ఎంత నరకం అనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. పోనీ దావీదు కుమారుడికి దావీదు భార్యకి పుట్టినవాడు దావీదుని ఏం పిలవాలి? తల్లికి తన భార్యకి కొడుకు పుట్టాడు కాబట్టి కొడుకు అవుతాడా? తన భార్యకి కొడుకు పుట్టాడు కాబట్టి మనవడు అవుతాడా? వరసలు ఎలా ఎందుకు నాశనం చేస్తున్నాడు యెహోవా దేవుడు చెప్పండి.
చెప్పడానికేనో మేరీని వాడుకుంటున్నా నీకు ఇట్లాంటి ఎదవలు కొట్టించిన బుక్లో ప్రశ్నలు అడిగితే చెప్పేంత ఎదవని కాదు.
అంటే ఈ బైబిల్ ఏదో పుస్తకం అండి మత్తయ్య గారు?
వినండి వినండి, ఒక పాట వినండి సార్. బైబిల్ ఏదో పుస్తకమా అని నీ వేదాల్లో ఉన్న తత్వంగా కూడా మనం మాట్లాడుకుందాము, ఓకేనా? మీ పేరు చెప్పకుండా నేను మీతో మాట్లాడడం నా బుద్ధి తక్కువ.
అరే నా పేరు స్టీఫెన్ పాల్ అండి, ఇంకేం మాట్లాడతారు? నేను నా పేరు స్టీఫెన్ పాల్ బారు అంటే నీ పేరు చెప్పు నీ పేరు చెప్పు అంటాడు నేను మత్తయ్య గారు.
మరి ఇప్పుడు దావీదు ఎవడో వాడి కుమారులు ఎవడో ఏమో కానీ నువ్వు మీ నాన్నకి మీ అమ్మకి పుట్టిన మీ నాన్న పేరు మారుతుంది, మీ అమ్మ బాధపడతా? నువ్వు అన్నట్టుగా దావీదు కుమారుడు
ఇప్పుడు కాదండి, నేను మీ పేరు చెప్పమన్నారు, నేను పేర్లు చెప్పాను, తప్పే ఉంది. మీ అమ్మగారి పేరేంటి
మీ అమ్మ నువ్వు వేరే ఆయన పేరు చెప్తే మీ అమ్మ బాధపడదా? మీ మాతృ
బాబు? మీ అమ్మగారి పేరేంటో చెప్పయ్యా స్వామి.
నిన్నెంత శుద్ధిగా
ఇప్పుడు నీ అమ్మగారి పేరేంటో నువ్వు చెబుతావు, మా అమ్మగారి పేరు చెప్పమంటే నేను చెప్పాను మేరీ అని చెప్పాను, తప్పే ఉంది.
మళ్ళీ మళ్ళీ
మా అమ్మగారి పేరు మేరీ, మేరీ అంటే మేరీ అనే పేరు అమ్మగారికి పెట్టుకోవడం తప్ప అండి?
మీ అమ్మగారి పేరు మేరీ అయి ఉంటే మీ నాన్న బాధపడతాడు. మరి నాకు పుట్టిన ఈడెవడు మేరీ పేరు చెప్తున్నాడు అంటాడు.
అదేంటండి మేరీ అని బాధ ఎందుకు బాధపడతాడు? మా అమ్మని మేరీ అంటేనే చేసుకున్నాడు పేరు.
నిజమేనాది? మీ నాన్న మీద ఒట్టే, మీ నాన్న మీద నీ భార్య మీద చెప్పు, నీ సహధర్మచారిని.
నిజమండి, యేసు మీద ప్రమాణం చేసి చెబుతున్నా. నేను మొక్కే యేసు ప్రభుల వారి మీద ప్రమాణం చేసి చెబుతున్నా. మా అమ్మగారి పేరు మేరీ అండి.
అగ్నిసాక్షిగా మాట నీ భార్య పేరు మీద
ఇప్పుడు యెహెజ్కేలు 9వ అధ్యాయం అండి. అక్కడ ఏముంటదంటే 5 నుంచి 8 చూడండి.
ఒక్క మాట వినండి సార్.
చిన్నలనేమి, పెద్దలనేమి, ముసలి వాళ్ళనేమి, పసిపిల్లలనేమి, కన్ని పిల్లలనేమి, అందరినీ కత్తివాటము హతం చేయండి, అందరిని నాశనం చేయండి. కానీ ఒక గుర్తు పెడతా మీకు, ఈ గుర్తున్న వాళ్ళని మాత్రం విడిచిపెట్టమంటా అండి యెహోవా దేవుడు. ఇప్పుడు చిన్న పిల్లల్ని పెద్ద పిల్లల్ని చంపడం అనేది న్యాయమా సార్? మత్తయ్య గారు,
బత్తాయి.
మత్తయ్య గారు,
దెంగేశాడు
ఎందుకు స్వామి నువ్వు అసలు బూతులు మాట్లాడతావు? వాడు లెగిస్తే కేసులు అంటాడు వాడు.
పెట్టనే నా మీద పెడతారా? పెట్టనే, ఈ నెంబర్ నాది కాదు, మీకు ఎందుకు బాధ?
సరే సరే సరే, మళ్ళీ కలుపు,
Don't worry, ఇలాంటి విషయాలు నేను ఎప్పుడు రెడీగానే ఉంటాను. నా మీద పెట్టమని చూద్దాం నంజావుడికి.
మళ్ళీ కలుపు, మళ్ళీ కలుపు, మళ్ళీ కలుపు.
కలుపుతాను, రైల్లో ఉండండి.
డాడీ, నువ్వు నైట్ తాళం లేదు తాళం లేదు అన్నావుగా. ఎవడు?
ఆడు వేరే కాల్లో మాట్లాడుతాడంట. అయ్యగారు, అయ్యగారు, రాజుగారు
ఆడు వేరే కాళ్ళు కలుపుతాడు ఇక.
కలుపుకొనియండి, ఏ నెంబర్ కలుపుకున్నా పర్లేదు, నా నెంబర్ 24 ఆన్లోనే ఉంటుంది. నేను ఎవరినైనా ఇలాగే మాట్లాడతాను. నా గ్రంథాల జోలికి వచ్చి నా దేవుడి జోలికి వచ్చి నేను ఎందుకు ఊరుకుంటా? ఆడు ఏడిపోయి ఆడు ఏడవకుండా నా కొడుకాడు ఏమని పెడతాడు కేసు? నా బొచ్చులో కేసు.
ఇరుక్కున్నాడు మొత్తానికి బాగానే.
లూకా ఇక్కడ సంబంధించింది కాదట, పీకడానికి పెట్టాడా? లూకా ఇక్కడ కానప్పుడు
ఇంకెవరికి సంబంధించింది?
ఏమో మరి ఆడి పిల్లానికి ఆడి అమ్మకి సంబంధించింది నంజా కొడుకు.
వద్దు వద్దు, ఆగు. అసలు అయితే వీళ్ళు లీడర్లు అయ్యి వీళ్ళు ఏంటంటన్నా, ఇది రికార్డ్ అవుతా ఉంది. వీళ్ళు మొన్న మాట్లాడుకుంది ఏంటంటే, ఫండ్స్ తగ్గిపోయినాయి అని ఒక బాధపడుతున్నారు. తర్వాత మొత్తం ఈ రెండు రాష్ట్రాలు మతం మార్చంట, ఈ మత్తయ్య అనేవాడు సీఎం అవ్వాలంట,
ఓ
మత్తయ్య అనేవాడు తెలంగాణకి సీఎం అవ్వాలంట. అటు శ్యామ్ అనేవాడు ఉన్నాడు ఇంకొకడు వీళ్ళ గురువు, వాడు ఆంధ్రాకి సీఎం అవ్వాలంట, దోచుకు దొబ్బాలంట.
బాబోయ్.
అది విషయం. ఇక ఈ హిందువుల్ని ఆ శ్రీరామచంద్రుడే రక్షించాలి. వీళ్ళ కుట్రలు చాలా ఉన్నాయి.
అవునవును.
సరే.
ఇంకోటి ఏంటంటే ఇది ప్రూఫ్లెస్. ఇది.
మనం ఎన్ని తిట్టినా ఏమన్నా పీకేదేం లేదు బొచ్చు. ఆడ ఎక్కడెక్కడ వెతుక్కున్నా ఏం దొరకదు ఇక్కడ, ఎవడు చెప్పడు కూడా.
ఇప్పుడు హిందూ సోదర సోదరి మనులారా, మీరు దయచేసి గమనించండి.
మీరేం టెన్షన్ పడకండి.
బైబిల్లో వచనాలు ఏవి కూడా ఇక్కడి వాళ్ళకి సంబంధించినవి కావు అంటున్నాడు ఈయన. మరి ఇక్కడి వాళ్ళకి సంబంధించినవి కావు అన్నప్పుడు బైబిల్ కూడా ఇక్కడ వాళ్ళకి సంబంధించుద్దా అనేది మీరు దయచేసి గమనించండి. మత్తయ్య అనే అతను ఎంత పెద్ద మనిషో మీకు తెలుసు.
లైన్లో చేశాడు.
బూతులు మాట్లాడద్దు.
అయిపోయిందా?
హలో హలో,
హలో
చెప్పండి.
హలో మత్తయ్య గారు.
చెప్పండి.
సార్ సార్ మీరు మాట్లాడొద్దు, మేము మాట్లాడొద్దు సార్. బూతుల వల్ల ఉపయోగం లేదు సార్, దయచేసి. ఓకేనా? మనం సబ్జెక్ట్ మాట్లాడుకుందాం సార్, ప్లీజ్.
మళ్ళీ మా మీ అమ్మగారి పేరు నాన్న మా అమ్మగారి పేరు, మీ అమ్మగారి పేరు, మీ నాన్నగారి పేరు చెప్పలేని మీతోటి పిల్లలు పాస్టర్ గారికి మంచి.
మా అమ్మ మేరీ అండి, మా అమ్మ పేరు మేరీ సార్. మీరు ఏంటి సార్ ఎన్నిసార్లు అడుగుతారు?
సరే కలుద్దాం మనం మేరీ దగ్గర కలుద్దాము. మేరీ గారి పాదాల వద్ద, మేరీ గారి పాదాలకు నమస్కరించి కలుద్దాము.
సార్ ఇగో యెహెజ్కేలు 5వ అధ్యాయం అండి గురువు గారు. యెహెజ్కేలు 5వ అధ్యాయము 10 నుంచి 17 సార్. తండ్రులు తమ పిల్లలను తినేటట్టు, కొడుకులు తమ తండ్రులు తినేటట్టు చేస్తాను, జాలి కూడా పడకుండా మిమ్మల్ని నాశనం చేస్తానంటే యెహోవా దేవుడు అంటాడండి
ఒక మాట వినండి సార్, ఒక మాట వినండి సార్, ఒక మాట వినండి. మీ దగ్గర ఉన్నది నాకు వాట్సాప్ చేయండి, మీ దగ్గర ఉన్న ప్రశ్నలు వాట్సాప్ చేయండి బాబు. సింగిల్ సింగిల్ నేను ఏం చెప్తున్నా అంటే మీరు అది నాకు వాట్సాప్ చేయండి, మీకు అన్నిటి సమాధానాలు పంపిస్తాను, ఓకేనా?
సార్. యెహెజ్కేలు 5వ అధ్యాయం అండి, 10 నుంచి 17 అండి.
నాకు వాట్సాప్ చేయండి సార్, నాకు వాట్సాప్ చేయండి.
తండ్రులు తమ పిల్లలను తినేటట్టు, కొడుకులు తమ తండ్రులు తినేటట్టు చేస్తానంటాడు యెహోవా దేవుడు.
Thank you sir, thank you. నాకు వాట్సాప్ చేయండి ఒకసారి, మనం మాట్లాడదాం, ఓకేనా?
వాట్సాప్ ఏముంది, ఇదే కదా, ఇది వాట్సాప్ చేసి ఇంతే.
లేదు ఏ బాబు, ఇటువంటి బుక్కులు నీ దగ్గర నా బుక్ ఏదైతుంది వాళ్ళు ఈ సందేహ వాళ్ళు మొత్తం
మీరు లైన్ లో ఉండండి ఒకసారి సార్, మీరు లైన్ లో ఉండండి, ఇతను తీస్తారు సార్. ఒకసారి మీరు తీయండి సార్,
నాకు వాట్సాప్ చేయండి, నాకు వాట్సాప్ చేయండి.
ఒక నిమిషం ఆగండి, మీరు ఆగండి. సింహ గారు ఒకసారి యెహెజ్కేలు 5వ అధ్యాయము 10 నుంచి 17 చూడు.
ఏ బాబు వాట్సాప్ చేయి, నాకు వాట్సాప్ చేయి. సింహ గారు, మీరే మీ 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 పేరు చెప్పినందుకు మీ పాటలు వందనాలు.
చెప్పండి అయ్యా.
మీ అమ్మా నాన్న పెట్టిన పేరు మీరు చెప్పుకున్నారు. కానీ ఈ మధ్యలో ఉన్న వ్యక్తి మిమ్మల్ని నన్ను ఈ ప్రశ్న సార్, ఇంకో ఒక మాట చెప్పనా, ఈ ప్రశ్నలు నీవి కావు సార్. యావత్తు క్రైస్తవ వ్యతిరేకులు లేదా యావత్తు హిందూ అభిమానులు, వీరాభిమానులు వేసే ప్రశ్నలే. ఇవన్నిటికీ సమాధానం నా దగ్గర ఉన్నాయి. మీరు నిశ్చింతగా ఉండండి. బైబిల్లో ఇంకో విషయం ఏంటంటే తెలుగు బైబిల్లో మాత్రమే చూశారు, ఇంకా ఇంగ్లీష్ బైబిల్ ఇంకొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఓకేనా?
కాదండి, ఇప్పుడు బైబిల్ నమ్మి కాదే, బైబిల్ నమ్మి మనుషుల్ని మనుషులే పీక్కు తినాలా సార్?
బాబు గారు చెప్పండి సార్. సింహ
బైబిల్ నమ్మి మత్తయ్య గారు బైబిల్ నమ్మి బాప్టిజం తీసుకొని మనుషుల్ని మనుషులు పీక్కు తినాలా?
కుమారుని మాట్లాడుతూ చెప్పండి సార్. సింహ గారు ఒక్కసారి ఆయన నాగమని చెప్పండి సార్.
మనం కలుద్దాం, మనం కలుద్దాం.
మీరంతా ఒకసారి ఆగండి అయ్యా పాస్టర్ గారు.
ఆగుతున్నా.
ఆయన పేరు మీరు కూడా పిలవలేకపోతున్నారే అంటే పర్లేదు, మీరు ఆయన క్షేమం కోరారు కాబట్టి మంచిది. త్వరలో ఆయన మీరు
ఏమండి ఏం బెదిరిస్తున్నారు నాకు అర్థం కాదు. నాకు క్షేమం ఏం కోరుతారు? మరి నా అడ్రస్ చెప్తాను, వస్తారా మరి?
ఇప్పుడే బయలుదేరుతాను అందుకే.
అంటే బైబిల్ ప్రశ్నిస్తే చంపేస్తావా మత్తయ్య గారు? మత్తయ్య గారు బైబిల్ ప్రశ్నిస్తే చంపేస్తావా నువ్వు నన్ను?
పారిపోయాడు.
కలిపాడి అంటే నాకు క్షేమం నన్ను బెదిరిస్తాడు నీడు కలిపాడికి?
పారిపోయాడు.
హలో హలో, బెదిరియడం అంటే బెదిరియడం కాదు నాన్న, నేను నీ దగ్గరకు వస్తే మాట్లాడి మీ అమ్మగారు.
ఆ కాదు, నువ్వు మీరు మత్తయ్య గారు నేను మీరు ఎందుకు బెదిరిస్తున్నారు నన్ను? చంపేస్తారు నన్ను?
ఆహా, ఈ అడ్వాన్స్ కూడా తీసుకుంటున్నావా? తీసుకో తీసుకో.
ఆ
నిన్నే కాదు, నేను నిన్నే కాదు, నీ దాంట్లో ఎవరు మేము ఏం చేయము, ప్రేమిస్తాము. నేను నీకు నిజంగా బాప్తిసం ఇస్తాం, నిజంగా నేను మా చర్చికి తీసుకొచ్చుకుంటా. అవసరం అనుకుంటే నీకు మా బంధువుల పిల్లలు ఇచ్చో, నీ పిల్లలకు నా బంధువుల పిల్లలు పెళ్లి కూడా చేస్తా. ఓకే, నేనేం బెదిరియట్లేదు.
నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్.
కానీ ఏంటంటే విను,
నా వయసు 52 సంవత్సరాలు, పెళ్లి కాలే.
ఒరే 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 బాబు, ఒరే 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 నా ఒరే అనిపించుకోకు.
పిల్లలుంటే చూడండి, ఇబ్బంది ఏం లేదు, చేసుకుంటా.
ఎందుకంటే నీ గొంతు, నీ వయసు చూస్తే నీ గొంతు వయసు పూరిస్తా అనుకున్నా. పెళ్లి కాలేదు నా అబద్ధం మాట ఒరే అనిపించుకోకు. ఎందుకంటే నీకు పురుషాంగం ఇచ్చిన మా యెహోవా దేవుడు బాధపడతాడు. నీ పురుషాంగం ద్వారా ఎంతమంది పిల్లలు పుట్టారో ఆ సంతానం నేను మా దేవుడు బాధపడతాడు. కాబట్టి ఒక మాట, ఈ సమస్యలు నీ కావు, నా వాళ్ళు విను విను.
నేను నా పిల్లలు పుడితే మీ యెహోవా ఎందుకు బాధపడతాడు? నాకు అర్థం కాదు. యెహోవా నాకు పుట్టలేదని బాధపడతాడా?
ఒరే బాబు, ఒకసారి ఒక పని చేస్తావా? నువ్వు ఎవరు పుట్టావో చెప్పు. మీ హిందూ ధర్మం మొదటి మానవుడు ఎవరు?
ఓ స్వామి, మా అమ్మగారి పేరు మేరీ. నువ్వు ఒరే బాబా అంటే నేను ఒరే స్వామి అంటా నేను. నువ్వు ఒరే బాబా అనొద్దు సార్ మత్తయ్య గారు, మిమ్మల్ని నిజంగా గౌరవిస్తున్నాను సార్ పెద్దలు మిమ్మల్ని.
మీ అమ్మగారి పేరు పెట్ట నీకంటే సుమారు 10 రెట్లు ఉన్నాయి. ఆయన నిజం నికార్తన హిందూ ఆయన. ఎందుకంటే తన పేరు తన తల్లిదండ్రుల పేరు చెప్పుకుంటున్నాడు. కనీసం ఆయన పాదాలు నమస్కరించాలి. కానీ నీలాంటి మీడియేటర్ వల్ల ఈరోజు మన
సార్ మా అమ్మగారి పేరు మేరీ అండి నిజంగా సార్. మత్తయ్య గారు మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నా మత్తయ్య గారు, మా అమ్మగారి పేరు మేరీ అండి.
నిజంగా మీ అమ్మగారి పేరైతే నేను నిజంగా మీ అమ్మగారి పేరు అయితే మీ అమ్మగారు
సార్ యెహెజ్కేలు 23 అధ్యాయము, సార్ యెహెజ్కేలు 23 అధ్యాయము
నాకు వాట్సాప్ చేయమ్మా, నాకు వాట్సాప్ చేయ, నా టైం లేదు, నాకు వాట్సాప్ చేయి, మనం కలుస్తాం.
యెహోవా తన భార్యల గురించి చెప్తాడు. కాగా మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు, కాగా మిమ్మల్ని మంచి బలాదూరులకు వీరులకు శూరులకు అప్పగింతును.
నీకు అన్ని తీసుకొని వస్తాను, అన్ని వాట్సాప్ చేయి.
వారు మీ కుమారుల యొక్కయు మీ కుమారుల యొక్కయు మాంసము తిందురు, మీ కుమారులను మీ కుమార్తెలను కత్తివాత.
కట్ అయిపోయాడు. కట్ అయిపోయాడు. కట్ అయిపోయాడు.
ఏందా ఈయన
కట్ అయిపోయాడు.
ఏమనంటే చంపేస్తానంటాడండి. ప్రజలారా విన్నారు కదా, మత్తయ్య నన్ను చంపేస్తానంటున్నాడు. ప్రజలారా నన్ను రక్షించండి, ఈ మత్తయ్య బారి నుంచి నన్ను కాపాడండి ప్రజలారా.
ఫోన్ నెంబర్ చెప్పండి మత్తయ్యది.
ఆ
మత్తయ్య ఫోన్ నెంబర్ చెప్పరా?
చెప్పు చెప్పు మత్తయ్య. వద్దులే వద్దులే, నెంబర్ చెప్తే ఏమవుద్దంటే వీళ్ళు.
నేను చెప్పను. అయ్యో మీరు దుఃఖంలో ఉన్నారు, మీరు దుఃఖంలో ఉన్నారు, ఉన్నాను నేను చెప్తాను.
వద్దు వద్దు, చెప్తే ఏంటంటే కేసు అంటాడు, నా పర్మిషన్ లేకుండా నా నెంబర్ ఎట్టిస్తామంటాడు.
ఆ పర్మిషన్ మాకు పని లేదండి. మనం చంపేస్తా అన్నప్పుడు మనకు భయమే కదా.
చెప్పే చెప్పే.
మనకు భయం వేసినప్పుడు మనం ఏం చేస్తాం? మనం రక్షించేది ఎవరు? మన ప్రజలు రక్షించాలి మనల్ని, మన హిందూ సోదరులను మనం రక్షించాలి.
అవును అవును.
అందుకని నెంబర్ నేను చెప్తాను, చక్కగా మన వాళ్ళు ఫోన్ చేసుకుని మాట్లాడతారు. ఏమని మత్తయ్య గారు ఎందుకు చంపేస్తారు ఏంటి మా వాడిని అని అడుగుతారు. వినండి ప్రజలారా, మత్తయ్య జెరూసలేము 9290761702. వచ్చా క్లియర్గా?
వచ్చింది వచ్చింది.
ఈ నెంబర్ ఫోన్ చేసి మత్తయ్య గారిని కొంచెం అడగండి, రాజుగారిని ఎందుకు చంపేస్తారు ఏంటి అనేది.
ప్రశ్నలు అయితే పారిపోతున్నారు. ఏవి అడిగినా కూడా ఈ దేశానికి సంబంధించినవి కావు అంటున్నారు. మీరు దయచేసి గమనించండి. ఈ దేశానికి సంబంధించిన వాక్యాలే కానప్పుడు ఈ దేశంలో బైబిల్ అవసరమా?
అసలు బైబిలే మన దేశానికి సంబంధించింది కాదు.
బైబిల్ వచనాలు ఈ దేశానికి అవసరమా అనేది ఒకసారి గమనించండి మీరు. ఓకేనా?
ఓకే,
మళ్ళీ
మీ ఆపేస్తారు అది?
ఆపల ఆపల
ఆపండి.
చెయ్యి చెయ్యి.
మొన్న
ఆపుతాను ఆగితే రికార్డ్ ఆపుతాను.
హలో
మత్తయ్య గారు
సార్, సార్ చెప్పండి సార్.
ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది సార్ నిజంగా.
సార్ మీరు ఒక పని చేయనా, మా అమ్మ నాన్న పెట్టిన పేరు మీరు నన్ను పిలుస్తున్నారు, నాకు ఎంతో సంతోషంగా ఉంది. మా అమ్మ నాన్నకు నేను పుట్టినందుకు మొదటగా ఏదన్నా కానీ మీరు మీ అమ్మ నాన్న పేరు చెప్పాడు, మా మేరీ పేరు, మా స్టీఫెన్ పాల్ పేరు, మా జోసెఫ్ పేరు చెప్పుకుంటున్నారు కాబట్టి
ఏమండి మీ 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 మేరీ అంటే మీకు వాళ్ళకి ఏమైనా బంధుత్వం ఉందా? ఇజ్రాయెల్లో పుట్టింది ఆవిడ.
అబ్బా కరెక్ట్ ప్రశ్న వేశారు సార్.
మీకు ఆమెకి ఏం సంబంధం అసలు?
ఆవిడ వినండి సార్, అక్కడికే వస్తున్నా.
మా మేరీ అంటారు ఏంటి అసలు? కాదండి, మనిషి అనేవాడు సార్, మనిషి అనేవాడు తను చదువుకొని కష్టపడి తన భార్య పిల్లల్ని తన సంపాదనతో బతికిస్తే ఆడు మొగోడు. అంతేగాని యేసు అనే వాడిని ఒకరిని పరిచయం చేసి దశంభాగం ఒకళ్ళ కష్టం, సార్ నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి వినండి.
సరే, మీ హిందూ గ్రంథాల ప్రకారంగా, మన భారతీయ హిందూ గ్రంథాల ప్రకారంగా వినండి, నేను విన్నా చాలా అయిపోయింది.
ఒకళ్ళ కష్టంతో బతికేవాడు కొజ్జోడు, అవునా కాదా? మన కష్టంతో బతికేవాడు, తన కష్టంతో బతికేవాడు మొగోడు, ఒకడి కష్టం మీద బతికేవాడు కొజ్జోడు.
కాదు సార్, కాదు సార్, తప్పు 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 సార్. మీకు ఇంకా అర్థం అవ్వట్లేదు. ఆ కొజ్జోడు కూడా స్త్రీ పురుషుడు పుడితేనే పుడతారు. కొజ్జోడు పిల్లలు పుట్టకపోయినా సరే ఆ కొజ్జోడు జన్మ అనేది మళ్ళీ స్త్రీ పురుషుడు పుడతారు.
కాదు సార్, నేను ఏమంటున్నానంటే ఇప్పుడు
ఏ బాబు, ఏ నువ్వు కాదు కింద మాట్లాడకు, నేను విషయం చెప్పాను.
పాస్టర్లు దశం భాగం తీసుకోవడం కరెక్టా కాదా నేను అడుగుతుంది అది.
మొట్టమొదట నేను విను, ఇశ్రాయేలీలో పుట్టిన మేరీ గురించి అడిగిన నువ్వు మీ హిందూ గ్రంథ శాస్త్రంలో పుట్టిన మొట్టమొదటి పురుష మహిళ పేరు చెప్పుము. చెప్పండి, చెప్తారా?
నేను పాస్టర్నండి, మీరు హిందూ గ్రంథాలు హిందూ గ్రంథాలు అంటారు, నాకు అర్థం కాదు.
మళ్ళీ మీరు ఇక ఆ పాట వస్తారు. నా క్వశ్చన్స్ పంపి నేను మాట్లాడతా.
ఏమండి? హలో, మళ్ళీ పోయాడా? కలుపు కలుపు.
కట్ అయిపోయాడు.
అడి అమ్మ కలుపు. ఏం చేయడు
అరే
ఏమమ్మ చూసారా పెదరారా ఎంత వీక్ మా అత్తయ్య మామ.
ఇంకెత్తట్లేదు, కట్ అయిపోయాడు. ఇంకెత్తట్లే, కట్ అయిపోయాడు.
ఎందుకు వచ్చాడు వీడు ఆవేశ స్టార్ మరి?
మన దగ్గర ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్ని పీడిఎఫ్ రాశారంట. వాడంట సమాధానం రాసి పుస్తకం రాసి పంపిస్తాడంట.
బొచ్చు రాయమనండి, లైక్ రమ్మను.
నేను అన్నా ఒక అక్షరం పొల్లు పోకూడదు, ఒక అక్షరం కలపకూడదు, నువ్వెలా రాస్తా పుస్తకం అని చెప్పి అడిగా నేను. అది జరిగింది. అది ఎత్తట్లేదు కదా.
కలుపు ఆడికి ఎత్తడాడు. మా అత్తయ్య మామ పని అయిపోయింది.
మొత్తం మామకి కూడా కనిపించింది.
చూసారా ప్రజలారా, మా అత్తయ్య మామ మూర్చపోయాడు,
మోసం చేస్తున్నాడు.
మోసం చేస్తున్నాడు. అది కాదు, నేనేం అడిగా, ఎవడి కష్టమైన వాడు బతికితే వాడు మగోడు, ఒకడి కష్టమైన బతికేవాడు కొజ్జోడు అన్న, అవునా కాదా?
అవును,
వీళ్ళు ఏసు అనేవాడిని ఒకరిని పరిచయం చేసి వాడు సంపాదన వీళ్ళు దిగమింగుకుంటున్నారు. వీళ్ళు కొజ్జోళ్ళు అంటారా మొగోళ్ళు అంటారా వీళ్ళని?
100% కొద్దిళ్ళే. అంటే మనం వాళ్ళకి కించపరచకూడదే కానీ వాళ్ళకంటే ఇంకా తక్కువ స్థాయి వీళ్ళది.
కొజ్జోళ్ళే కదా. నిజంగా
వాళ్ళు కష్టపడుతున్నారు పాపం.
వాళ్ళు కష్టపడి ఏదో ఒక పని చేసుకుంటారు, ఏదో ఒకటి పోల్చకూడదు.
వాళ్ళతో వీళ్ళు పోల్చకూడదు, వాళ్ళే బెటర్ అని చెప్పాలి. అంతకంటే దారుణం ఇక్కడ.
కాబట్టి సారీ చెప్తున్నా నేను వాళ్ళకి.
వాళ్ళందరికీ మాకు సారీ చెప్పాల్సింది మన హిందూ సంస్థల తరపు నుంచి.
నేనైతే సారీ చెప్తున్నానండి, ఎందుకంటే మీతో పోల్చడం ఈ దరిద్రపు వీళ్ళ ఈ వెధవాల్ని మీతో పోల్చడం తప్ప.
నేను కూడా, ఎందుకంటే వాళ్ళు మన కించపరచ ఉద్దేశం కాదు, వీళ్ళు మన కించపరచడం కాదు. వీళ్ళకి మనం ఎప్పుడు కూడా మంచోళ్ళే, వీళ్ళంతా కూడా మంచి వాళ్ళే. ఎవరైతే పాస్టర్ నా కొడుకు ఉన్నారో వాళ్ళకి నామకార్థం కోసం ఉపయోగించుకుంటున్నాం అంతే. వీళ్ళని గాడిదల్ని కానీ కుక్కల్ని కానీ పందుల్ని కానీ ఇవి కూడా సిగ్గుపడతాయి, కాకపోతే తప్పదు, మనం వాడుకోవాలి.
అంతే. అవును అవును అవును.
కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా కష్టపడి పాపం వాళ్ళ ఏ డబ్బులు సంపాదించుకుని వాళ్ళ కడుపు వాళ్ళు నింపుకుంటున్నాడు. ఈడు అట్లా నింపుకోడు.
సరే సరే, కలుపు ఒకసారి కలుపుతావా?
ప్రజల మీద పడి బతికే రకం.
కలుపు.
కలుపుతా కలుపుతా.
ఎప్పుడు వస్తారంటే ఎప్పుడు అనుకుంటున్నారు మీరు? అంటే డేట్ ఏమైనా ఉందా పర్టికులర్గా?
పర్టికులర్ డేట్ ఏం లేదు, అది
అంటే 10 డేస్ ముందు అట్లేం కాదు కదా, చెప్పుకోవచ్చు కదా.
అట్లేం లేదు.
మరి
రేపు ఎల్లుండి వచ్చేసి దాని మీద స్లాబ్ వేద్దాం అనుకో, స్లాబ్ వేయించేసి
చెప్తాలేండి మీకు. మీరు రండి, ఫ్రీ అయినాక రండి. ఈరోజు కార్యక్రమం ఉందా?
ఏం అయిపోయింది అక్కడ గేట్
స్లాబ్ అంటే ఇప్పుడు పైన స్లాబ్ వేయడం కాదు, మళ్ళీ మట్టి అంతా తీసి ఇప్పుడు 3 ఫీట్ తవ్వినాం కదా, ఆ బాక్స్ హాఫ్ ఫీట్ వదిలిపెట్టి 4 ఫీట్ 4x7.
తీసి బట్టలు పెట్టి
So ఈ వాల్యూ
అమ్మ.
ఈ లేయర్స్ స్లాబ్ కన్నా ఎక్కువ స్టాండర్డ్ ఉంటుంది. స్లాబ్ అన్న మళ్ళీ మట్టి సింక్ అయినా కిందకి అవుతుంది, దాని తగ్గి వాటరింగ్ చేసాక మళ్ళీ పైనుంచి స్టెప్
చూద్దాం. ఎట్లా
లైన్లో ఉండు, లైన్లో ఉండు.
మట్టి తెస్తారన్నా, మట్టి తీస్తే
ఇప్పుడు అక్కడ అది అవుతుంది చూడండి మీరు ఒకసారి. అక్కడ ఒక బేస్మెంట్ తవ్వుతున్నారు, బేస్మెంట్ లాగా అన్నట్టు.
బేస్మెంట్ మనం చూస్తే బేస్మెంట్ అది బాక్స్ కట్టారు కదా గోడ, దాని పక్కన కడతారు. మళ్ళీ చదువుతారా?
ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు బాక్స్ కట్టింది ఇక్కడికే ఉంది కదా ఇసుక, దీనికి యూతలకి తీసుకొని 4 to 7 చేస్తే మొత్తం లేయింగ్ చేస్తారు ఈ రాయలతో.
మట్టి అంతా తీస్తాడే. కొంచెం వెడల్పుతోని రాళ్ళతో
ఒక పాట మళ్ళీ మట్టి పోసి నీళ్ళు పెట్టి లోకారం చేసి మళ్ళీ ఒక రాయి వేసి మళ్ళీ చేసిన తర్వాత సిమెంట్ తోటి తీసుకొస్తాం. 3 లేయర్స్ వస్తాయి దానిపైనుంచి, బాక్స్ పైనుంచి.
Step by step.
ఉట్టిది దీని మీద మనం బండ పెట్టి కట్టినాం అనుకోండి, స్లాబ్ వేసి చేస్తే ఆ ఇటుకలకి దీని దానికి కొన్ని అదైతే ప్రాబ్లం ఉండదు.
చర్చి కడుతున్నారా మత్తయ్య గారు?
ఇక ఒక మధ్యలో మట్టి కుంగే బాడీ డికంపోజ్ అవుతున్న కొద్దీ ఆ మట్టి అక్కడి నుంచి అదే అయిపోతుంది.
మత్తయ్య గారు చర్చి కడుతున్నారా? మత్తయ్య గారు చర్చి కడుతున్నారా? హలో మత్తయ్య గారు, హలో. కట్ అయిపోయాడు అన్న మళ్ళీ. రాజు గారు కట్ అయిపోయాడు.